ఇవాళ పెళ్లి రోజు అడిగినోడికి అడిగినట్టు పోసి పారారా, నీకెందుకో? దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా? ఊరికే వదిలే.
రే బద్రిగా, సొక్క వేసుకుంటే సోగ్గా ఉన్నావురా.
సొక్క సంగతి నీకెందుకు కానీ ముందు సొక్కైరా.
ఒరే, ఈ సొక్కని ఇక్కడ ఒగ్గేసి ఇంటికాడ సొక్కని పోరాదురా.
నీ ఎవ్వ తలిసాక నా పిల్లని సుఖంటవరా నా కొడక.
అమ్మా.
ఏమిటి, యాది భద్రని పెళ్లి చేసుకుందా?
అవునమ్మాయి గారు, ఆ ఎదవను ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే, భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నమ్మాయి గారు.
యాది, నువ్వా?
అన్నం తిను బావా.
కొత్త పెళ్లి కూతురివి, ఇలా వచ్చావేంటి?
కొత్త పెళ్లి కూతురునైనా నీకు పాత యాదినే బావా. నీకు తిండి ధ్యాసే ఉండదని నాకు తెలుసు బావా. అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలి అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను.
యాది
బావా, నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను. ఇప్పుడే కాదు, ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను. తినే బావా, అన్నం తినే.
తల్లి శాఖ కట్టుకున్న పెళ్ళాం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుక్కోవాలన్నమాట. ఆ చూడు, ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క పెడతా. ఐదు నిమిషాల్లో వచ్చేయాలా, లేకపోతే నీ అవన్నీ కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా.
యాది, నువ్వు కష్టపెట్టుకున్నట్టు మాట చెప్తానే.
నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావా?
యాది, ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే. అవును యాది, ఆ భద్రయ్య ఒట్టు మూర్ఖుడు, మంచివాడు కాదు. నువ్వెక్కడున్నా సుఖంగా ఉండాలని నా కోరిక.
రానులే బావా, ఎప్పటికీ రాను.
ఊరుకో యాది, ఊరుకో.
యాది నువ్వా? ఏమిటి కొత్త పెళ్లి కూతురువనా? ఈ మధ్య రావటం మానేసా?
ఒకడికి పెళ్ళాన్నైన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు. మీతో ఓ మాట చెప్దామని వచ్చాను.
ఏమిటిది?
అమ్మాయి గారు, బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కాని తన గురించి తాను పట్టించుకోడు. అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కాని తన తిండి తిప్పల గురించి ఆలోచించడు. నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని. కానీ బావకిప్పుడు నేను లేనుగా, కనుక బావని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
చచ్చే, ఏమిటి అది? ఊరుకో. చూడు అది, రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు. అటువంటి మనిషికి తోడుగా ఉంటాం, అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం. ఇక నుంచి రాము బాధ్యతంతా నేనే చూసుకుంటాను.
సంతోషం అమ్మాయి గారు, సంతోషం. బావకి మీరు తోడుగా ఉండాలి. దీపం లాంటి బావకి ఊపిరిలాంటి చౌరు మీరవ్వాలి. ఆ దీపం అందరి కోసం ఎలగాలి. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను.
ఏంటి నీలి, మళ్ళీ ఎప్పుడు వచ్చే ఊళ్ళోకి? బాగున్నావా?
ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళకు నేను అందంగా కనిపించడం లేదా?
నీకేంటే బ్రహ్మాండంగా ఉన్నావు.
అయితే ఇంకే, ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆల్టికి నన్ను కొనేసుకో.
అయితే ఇదిగో ఐదు రా.
నా కొడక, ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా? అచ్చే, నిన్ను కన్నది కూడా ఆడదేరా, దాని విలువ కూడా ఐదు రూపాయలేనా? ఆడదాన్ని చెయ్యట్టుకోవడం కాదురా, నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటయ్య గాడి పని పట్టు, లేదా ఆడదానిలో చేతులు గాజులు తొడుకో గాడిద. మళ్ళీ నాకు కనిపించావంటే చంపేస్తాను వేదవనాయన. చూడు బాబు, ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊరిని ఉద్ధరిద్దామని వచ్చావటగా. కానీ ఒక విషయం, ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాఘవ ఇలాంటి పెద్ద పెద్దలకు బుద్ధి చెప్పు, అప్పుడే ఊరు బాగుపడుతుంది.
మాస్టారు, ఎవరా అమ్మాయి? మతిలేందా?
మతిలేంది కాదు బాబు, మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు.
అంటే
అది గూడెంలో ఉన్న ముసలయ్య కూతురు. ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల.
రే ముసలయ్య, ఏం మొహమాట పడకు, పూర్తిగా తాగి.
అయ్యా సర్వప్రభువులు బాబు, తమరంతా అభిమానంగా పిలిచెత్తున్నారు. చుక్క కూడా మేలకుండా తాగేస్తాను బాబు.
రే ముసలయ్య, రేపు మన ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు.
అయ్యా
ఆయన మంచి చెడ్డ చూడడానికి, అదే మంచం వేసి ఇల్లు తుడిచి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలో నీలో ఉంది కదా, దాన్ని ఒకసారి పంపు.
అట్టాగే బాబు.
ఆ విధంగా పెంటయ్య ఆ ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీలు బతుకుని నాశనం చేశాడు. నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె పగిలి చచ్చాడు. కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది.
పెంటయ్య ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరో ఎందుకు సిద్ధపడడం లేదు?
ఆ భూమి అమ్మి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు. అది కాస్త లాక్కుంటే దాని పెళ్లి జరగదు, దాని బతుకు అన్యాయం అయిపోద్ది బాబు.
అవునరా, కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం. బొటకనేలు ఉంది కదా అని నొక్కేసి అప్పట్టుకుపోయావు. ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికొచ్చి అత్యంతలు చల్లమంటావా? ఏటీడు
రాఘవయ్య బాబు, తమరు దేవుళ్ళు అటోరు, తమరైనా చెప్పండి బాబు న్యాయం.
<laughs> ఓరి పిచ్చోడా, దేవుడు కూడా పద్ధతి ఉందిరా. మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు, ఉన్నోడని లేనోడని. మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి, కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి, లేనోడు చచ్చే వరకు లేనోడిలాగే ఉండాలి. అది ధర్మం. దేవుడు పెట్టిన న్యాయం మనం ఏం చేయలేం, ఈ జన్మకి ఇంతే అనుకోవాలి. ఏమిటే అంచేత ఆ రెండు కుంట్ల భూమిని మన పెంటయ్యకి రాసాయి. కారణం కాగితాలు సిద్ధం చేయవయ్యా.
బాబు గారు,
ఊరికే బాధపడిపోకరా. దేవుడి న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు, నేనేమి లేనోడు కావచ్చు. ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు, మన కర్ణం గారు కుక్కలా పుట్టొచ్చు. ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని తిరిగే మన ఏరయ్య గారు కూడా అప్పునిచ్చే షావుకారుగా పుట్టొచ్చు, నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్ళే బికారు నా కొడుకుగా పుట్టొచ్చు. ఎవరికి తెలుసు?
బాబు పెంటయ్య బాబు, వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను. ఒక యాభై రూపాయలు బాబు.
ఏడ్చావులే, పరాశకాలకి టైం కాదు.
ఎక్కడేమంటే
కర్ణగారు కాగితాలు. రాము, ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు?
ఇవి కాగితాలు కాదు పెంటయ్య, పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు, చదువురాని అమాయకులను అన్యాయం చేయడానికి నువ్వు వెళ్ళిన అబద్ధాలు. ఇవి ఉండడానికి వీల్లేదు.
ఒరే రాము, ఏమిట్రా నీ పొగరు? చాలా కాలంగా గమనిస్తున్నాను, ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు. ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కళ్ళ ముందే కాగితాలు చింపుతావా? ఒరే ఎత్తేస్తా ఎత్తేస్తా, భస్మాసురవతారం ఎత్తి.
బూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య. ఇచ్చిన అప్పులకి వడ్డీలుగా పేదవాళ్ల ఆస్తుల్ని, ఆడవాళ్ల జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చే ఈ పెంట ఇది దౌర్జన్యం. ఆ పెంటైని సమర్థిస్తూ తప్పుడు తీర్పులిచ్చే నీది దౌర్జన్యం.
అవును.
పదండి.
ఒరే పెంటయ్య, మీరు చేసిన పాపాలు పండే రోజు వచ్చిందిరా. ఐదు రూపాయలకు ఆడదానుకునే మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయిరా. ఒరే, మీలాంటి మాయదారి మనుషులు పని పట్టడానికే ఇన్నాళ్ళకి సరైన మొగాడొచ్చాడు. దేవుళ్ళాంటి మా రాముడు మీ అందరి పని పడతాడు. అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు, మీ మీద జాలి చూపించేవాడు ఉండడు.
ఏమిటయ్యా పెంటయ్యా, నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది.
ఆ గొడవ వదిలేసేవయ్యా. అసలు నీ అంత పెద్దవాణ్ణి వెంట్రుకు ముక్క కంటే హీనంగా తీసి పారేశాడా రాముగారు, అందుకు నేను ఎక్కువ బాధపడుతున్నా.
Stop it Pentaiah, stop that nonsense. ఈ రాఘవయ్య కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేలమట్టం చేసేస్తాడు.
అవును బాబు, రాఘవయ్య గారు ఆడంటూ భద్రయ్య గారు వచ్చి గూడెలో అందరికీ చెప్పాడు. వారం రోజులుగా నేల పని కట్టకపోతే అందరు గుడిసెలు పీకించేస్తాడంట.
చూసావా రాము, వీళ్ళు ఎంత దారుణాన్ని కొడిగట్టారో.
బాబు, రేపటి నుంచి మేమంతా ఎక్కడ ఉండాలి, ఎలా బతకాలి బాబు?
మీరేం కంగారు పడకండి, వాళ్ళ ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు.